ఇందాక కిరణ్ కుమార్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు స్ట్రగ్లింగ్ స్టార్ స్ట్రగ్లింగ్ స్టార్ అని సినిమాలోకి వచ్చి మీ అభిమానులు సంపాదించడానికి సమయం పట్టింది అలాగే ఈ రోజున పొలిటికల్ గా స్ట్రగుల్ అవుతా ఉన్న సంవత్సరం కాదు రెండు సంవత్సరాలు కాదు దశాబ్దం నుంచి దేనికోసం అమ్మ జెండాకి విరోధించు జెండా చుట్టే టీవీకి టీవీకి అర్థం ఎందుకున్నానంటే మీ భవిష్యత్తు కోసం మీ భవిష్యత్తు కోసం దారి పొడవుత ఆడబిడ్డలు ఆడపడుచులు అందరూ మద్దతు తెలుపుతా ఉన్నారు వారందరికీ నా కృతజ్ఞతలు వారందరికీ నా ధన్యవాదాలు నేను చెప్తున్నా నిన్న విజయ విజయనగరం పోయాం కోస్తా అంతా మొత్తం సమూలంగా వైసీపీని తుడిచిపెట్టేస్తున్నాం కూటమి ప్రభుత్వం వస్తుంది ఒక్క సీటు రాదు అక్కడ మన రాయలసీమలో కూడా వైసీపీని నేలకి అంటించేయాలి నేలకి తుడిచిపెట్టేయాలి అండి ఇది మీకు ధైర్యం కావాలి దీనికి నేను మీకు ధైర్యం ఇస్తున్నా మీ ప్రాణానికి నా ప్రాణం వద్దు మీరు బయటకు వచ్చి బలంగా ఓటేయండి మీరు బయటకొచ్చి బలంగా ఓటేయండి భయపడకుండా ఓటేయండి నేను నా ప్రాణాలకి మీ ప్రాణాలకి నా ప్రాణం అడ్డు అసలు బయటికి రండి ఈ దౌర్జన్యాన్ని అరికట్టండి